గగన్ని ఎంత ఏడిపిస్తున్నారో సీరియల్లో అసలైతే. ఇంకా ఈ భూమి అయితే సరే వెళ్ళి పెళ్లి చేసుకుందా గగన్ గారు దూరంగా వెళ్ళి అనేసి ఒప్పుకుంటుంది. తీరా ఇంకా వెళ్ళిపోయే టైంలో నేను రాను గగన్ గారు రాలేనని చెప్పేస్తే గగన్కి హ్యాండ్ ఇస్తుంది. అసలు గగన్ ఎంత బాధపడి ఇంకా బార్కి వెళ్ళి మందు తాగుతాడో. ఈ భూమి ప్రతిసారి ప్రేమిస్తున్నానని చెప్పి ప్రేమ చూపిస్తూనే గగన్కి దూరం అవుతూనే ఉందన్నమాట వాళ్ళ నాన్న కోసం. ఇంకా గగన్ అయితే ఇంట్లో వాళ్ళ అమ్మకు కూడా చెప్పొస్తాడు, అమ్మ నేను ప్రాజెక్ట్ పని మీద ఒక అమ్మాయితో కలిసి వేరే ఊరు వెళ్తున్నాను, త్వరగా వచ్చేస్తానమ్మా, నన్ను ఆశీర్వదించమ్మా అని వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుంటాడు. ఇంకో పక్క చెర్రీకి కూడా చెప్తాడు, రే చెర్రీ నేనైతే ఊరు వెళ్తున్నాను రా, అమ్మని చెల్లిని జాగ్రత్తగా చూసుకోరా అనేసి చెప్తాడు. ఇంకా చెర్రీ అయితే గగన్ని పక్కకు తీసుకెళ్ళి అడుగుతారు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నయ్య నాకు చెప్పన్నయ్య అని చెర్రీ అడిగితే, రే నేను భూమిని పెళ్లి చేసుకోవడానికి దూరంగా వెళ్తున్నాను రా, మళ్ళీ వస్తాను రా అనేసి అయితే గగన్ చెప్తాడు. ఇన్ని చెప్పి ఇంట్లో అందరికీ అప్పగింతలు చెప్పేసి ఇంకా వెళ్తున్నానని చెప్పేసి గగన్ అయితే ఇంకా అన్నీ సర్దుకొని వస్తాడు. ఆఖరికి భూమి మరీ ఇంత ఘోరంగా హ్యాండ్ ఇచ్చింది అసలు. యాక్చువల్గా భూమి హ్యాండ్ ఇవ్వడమే మంచిదన్నమాట. ఎందుకంటే భూమి గగన్తో వెళ్ళిపోయిందనుకో, ఇంకా శరత్ చంద్ర దూరంగా అయితే గన్తో గగన్ని చంపడానికి రెడీగా ఉన్నాడనమాట. ఇంకా గగన్ని చంపేస్తే కానీ భూమి తన దగ్గర ఉంటుంది అనేసి ఇంకా శరత్ చంద్ర అనుకుంటాడు. ఈ విధంగా భూమి వెళ్లకుండా గగన్ అయితే ఒక రకంగా కాపాడిందనమాట. యాక్చువల్గా భూమి వెళ్ళకపోవడానికి కారణం ఏం లేదండి. ఇంకా స్టేషన్లో ఉన్న కిల్లర్ అయితే చనిపోతాడనమాట. ఆ కిల్లర్ ఎవరంటే శరత్ చంద్రని చంపాలని చూసిన కిల్లర్ అయితే సడన్గా చనిపోతాడనమాట. ఈ విషయం అయితే భూమికి అయితే రాజేందర్ అయితే చెప్తాడు. ఇంకా నయని కూడా కాల్ చేసి చెప్తుంది అనమాట భూమికి, భూమి ఇంకా అపూర్వ అయితే జైల్లో ఉన్న కిల్లర్ని చంపించింది, ఇంకా మీ నాన్న అయితే జాగ్రత్తగా ఉండాలా, మీ నాన్నకి గతం గుర్తు రానంత వరకే సేఫ్గా ఉంటాడు, గతం గుర్తొస్తే అపూర్వ చేతిలో మీ నాన్న చచ్చిపోవడం ఖాయం భూమి, మీ నాన్న జాగ్రత్త అనేసి నయని కూడా భూమికి హెచ్చరిస్తనమాట. అందుకే ఇంకా భూమి అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ నాన్నని కాపాడుకోవడం కోసం అయితే ఇంకా గగన్తో వెళ్లకుండా ఆగిపోయిందనమాట. ఇంకో పక్క శరత్ చంద్ర అయితే, అమ్మ భూమి అసలైతే నిన్ను ప్రేమించిన వాడి కోసం నువ్వు వెళ్లకుండా అసలు నా కోసం నువ్వు ఆగిపోయావు చూడు, నువ్వు చాలా గ్రేట్ అమ్మ భూమి అనేసి శరత్ చంద్ర కూడా అంటూ ఉంటాడనమాట. అయినా కానీ భూమి అసలు నీకేం కావాలో చెప్పమ్మా అనేసి శరత్ చంద్ర అడుగుతూ ఉంటే, నాకేం వద్దు నాన్న, ఇంకా ఎప్పుడు నీతోనే ఉండి నీ ప్రేమనైతే నాకు పొందేలా కావాలి నాన్న అనేసి భూమి అయితే అంటూ ఉంటుందన్నమాట. అసలైతే భూమి వెళ్లకుండా అయితే కాపాడుకుందనమాట. వాళ్ళ నాన్నని కాపాడుకుంది, ఇంకో పక్క గగన్ని కూడా కాపాడుకుందనమాట. కానీ గగన్ ఎంత సఫర్ అవుతున్నారో, ఎంత ఏడిపిస్తున్నారో గగన్ అయితే సీరియల్లో బాగాలేదనమాట అసలు. అలా వాళ్ళిద్దరు ఏడవడము, కలిసి ఉండే సీన్లు పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఎలాగ భూమి గగన్ పెళ్ళి అయితే పీటల పైన ఎక్కిద్దో చూడాలా. ఇంకా శరత్ చంద్రే అర్థం చేసుకొని ఇంకా భూమి గగన్కి పెళ్లి జరిపించాలన్నమాట. నాకు తెలిసి గగన్ ఏమన్నా ఇల్లరికం తెచ్చుకుంటాడేమో శరత్ చంద్ర, చూడాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.